హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu'sworld. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే అమెరికన్ చాక్లెట్స్ అనమాట. మా పక్కింటి ఆంటీ అయితే ఇచ్చారు. నాకు ఎప్పటి నుండో అమెరికా చాక్లెట్స్ తినాలని ఉందన్నమాట. ఇంకా ఆంటీ అయితే అనుకోకుండా అయితే నాకు ఇచ్చారు. ఒక ఫైవ్ చాక్లెట్స్ అయితే ఇచ్చారు. American Kit Kat, M and M, అలాగే మిల్కీ వే అనమాట. ఇవైతే ఇచ్చారు. నేను ఫస్ట్ టైం అయితే తింటున్నాను అనమాట. ఇంకా ఈ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈరోజైతే చూపిస్తాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎప్పుడైనా అమెరికన్ చాక్లెట్స్ కానీ ఫారెన్ చాక్లెట్స్ కానీ తిన్నారా? తింటే కనుక కామెంట్ అయితే చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇవైతే వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి రోస్ట్ చేసి దానిపైన చాక్లెట్ వేసి దానిపైన మనం జెమ్స్ తింటాం కదా, ఆ పైన కలర్స్ ఉంటాయి కదా, అవి అయితే వేశారు. భలే ఉన్నాయి డిఫరెంట్గా. ఇంకా ఇవి మన ఇండియాలో కొనుక్కోవాలంటే చాలా అయితే ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.